హాయ్ అండి, అందరికీ శుభోదయం. మరి ఈ రోజు అయితే నేనైతే గన్నవరం అయితే వర్క్ అయితే వచ్చానండి. ఇంక ఈ రోజు అయితే మనకు గన్నవరం అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది ప్రాజెక్ట్, మన ప్రాజెక్ట్ అనేది. ఈ రోజు అయితే మనం ఇగో ఈ అయితే ఫినిషింగ్ చేసి ఇప్పుడైతే ఈ స్టిక్కర్లు తీసేస్తాం. స్టిక్కర్లు తీసేసి దీనికి సంబంధించిన డోర్లు కూడా ఇవ్వండి. ఇవి కూడా స్టిక్కర్లు తీసేసి మొత్తం ఫినిషింగ్ చేసి డోర్లు అయితే బిగించేస్తాం కంప్లీట్ గా. ఇవి అయిపోగానే ఇంకా ఇవి కూడా ఊడ తీసేసి ఇవి కూడా ఫినిషింగ్ చేసి ఇంకా అవి కూడా ఆ పీస్ కూడా తెప్పిస్తామండి, అవి కూడా కొట్టేస్తాము. ఇంకా అది ఈ రోజు అయితే మనకి ఇక్కడ కంప్లీట్ అనేది వర్క్ అనేది అయిపోద్ది దీని టీవీ యూనిట్ అనేది. తర్వాత ఇంక దీనిపై దీని వర్క్ కూడా కంప్లీట్ చేసేయాలి ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే మేము ఇవి కూడా దీనికి సంబంధించిన అన్ని దీన్ని బిగించేస్తాను, ఇది కూడా కంప్లీట్ చేసేస్తాను. ఇంక దీని వర్క్ కూడా అయిపోద్ది ఈ రోజు అయితే మనకి. ఈ రోజు అయితే మనకి ఇదండి వర్క్ అయితే. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఊడ తీసేసి ఫినిషింగ్ చేసుకుంటాం. ఇప్పుడైతే వచ్చే ఇప్పుడే వచ్చాం, మొదలు పెడుతున్నాం. యూనిట్ అనేది కంప్లీట్ చేసామండి. టీవీ యూనిట్ దానికి ఫ్రంట్ ఆపోజిట్ అనమాట. ఇది ఇది కూడా అయితే మనం కంప్లీట్ చేసాం. ఈరోజు అయితే వర్క్ అయితే గన్నవరంలో వర్క్ కంప్లీట్ చేసాం. ఇదిగోండి టీవీ యూనిట్ అయితే మీకు ఇలాగ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పీవీసీ అండి. ఇంకా పీవీసీ అలాగా పైన అయితే మొత్తం ఎల్ అయితే కొట్టేసాము మనం. ఈ ఎర్రలు అయితే ఫస్ట్ వాళ్ళు వద్దన్నారు, నేనే చెప్పాను అరలే అరేద్దాం అంటే బాగుంటుంది ఏదైనా పెట్టుకోవడాకైతే అని నేనైతే ప్లాన్ చేశాను అనమాట. వాళ్ళైతే ఉట్టి ప్లేనే చెప్పారు. తర్వాత ఇది కూడా మూడు అరలు వేసాను, ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి అనమాట. మనకి యూనిట్ వచ్చేసరికి ఇలాగ వస్తుందండి. ఇదన్నమాట మనకి టీవీ యూనిట్ అనేది. ఇంకా కవర్లు అయితే పీకద్దు అన్నారు, కవర్లు పీకితే కనుక ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఇది ఈ యూనిట్ అనేది మనకి ఇలాగైతే మనకి ఈ రెడీ అయితే అయిపోయింది. మన ఈ అయితే కవర్లు అయితే పీకద్దు అన్నారు, వాళ్ళు పెయింట్లు వేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు పీకుతా అన్నారు ఫినిషింగ్ అయితే. మన హ్యాండిల్స్ కూడా వాళ్ళు వేరే చెప్పారు, నేనైతే అది వద్దండి ఈ హ్యాండిల్స్ అయితే ఏందని చెప్పి మనం బ్లాక్ ప్రిఫరెన్స్ చేసాము. బ్లాక్లో ఇది ఫినిషింగ్ అనమాట. ఇదైతే హ్యాండిల్స్ అయితే వేసేసారు, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. తర్వాత దీనికి ఆపోజిట్ వచ్చేసరికి మనం వాల్స్కి అయితే వేసాం అనమాట. ఈ వాల్ అయితే ఇదండి. ఈ డిజైన్ కూడా వాళ్ళు ఫోన్లో చూశారు, నేను కూడా కొంత మార్చి కొద్దిగా ఈ డిజైన్ అయితే గీయడం అయితే జరిగింది. కొద్ది ఫినిషింగ్ చేస్తే మీకు ఇలా నీట్గా కనపడిద్ది అనమాట. అంటే ఒక రెండు కాణాలు ఊడదీశాను మీకు చూపించడానికి. ఫినిషింగ్ కూడా చేయొద్దు అన్నారు, అంటే వాళ్ళకి పెయింట్లు అవ్వాలి, పెయింట్లు అయితేనే వాళ్ళు తీస్తాము తర్వాత తీసుకుందాము అన్నారు. ఇంక ఇదైతే గోల్డ్ ఛానల్ అనేది మనం వేసాం అనమాట. ఇదైతే ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చిచ్చు బోర్డులకు కూడా ఇక్కడ రెండు చిచ్చు బోర్డులు వస్తాయి, వీటికి కూడా మనం హోల్స్ అనేది పెట్టేసాము. ఈ చిచ్చు బోర్డు అయితే నేనే బిగిస్తానండి.
ఈ డోర్ వచ్చేసరికి ఇది ఎంసీబీ డోర్ అండి. నాకు బొందులు కనపడకూడదు అనేసరికి ఇంక ఇలాగైతే చేసాం. ఎంసీబీ సంబంధించింది ఇది. నాకు బొందులు కనపడకూడదు అయ్యి అంటే మళ్ళీ దీన్ని పెద్ద సెట్టింగ్ చేసి అసలు దీని పనే నాకు డోర్ కూడా అలా వెళ్ళిపోవాలి ఆటోమేటిక్గా అంటే ఇంకా ఆ బొందులు అయితే పెట్టాం ఇంచెస్. వీటిని కప్ప బొందులు అంటారండి, రింగ్ యాక్షన్ ఇది. ఇదండి. ఇంకా హాల్ అయితే ఇదనమాట మనకు వచ్చేసరికి. ఇదైతే బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్ ఇది. దీనికి కూడా ఏం చేశారంటే అండి ఛానల్ అయితే ఏమన్నారు, నేనైతే ఇప్పుడైతే ఈ గాలి అనేది పోసాను అనమాట. రేపు పొద్దున్న రేపు సోమవారం అయితే ఈ ఇదిగోండి ఛానల్ అయితే ఇలాగ వస్తుంది అనమాట. ఛానల్ వేసుకుంటా అంటే జాయింట్ కనపడదు ముందు మెయిన్. ఇదైతే ఏమన్నారు. తర్వాత ఆ డోర్లకు కూడా ఛానల్ ఎక్కించమన్నారు, అదొకటి. ఇదైతే సోమవారం అయితే చేస్తారు. తర్వాత మన కిచెన్ వచ్చేసరికి ఇదండి. మీకు ఆల్రెడీ చూపించి ఉంటాను, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇది వర్క్. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా బాగా లేట్ అయిపోయిందండి, ఆరున్నర అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా ఈ సామాన్లు అన్నీ తీసేసుకొని ఇంకా నేను కూడా బయలుదేరుతున్నాము. ఇంకా సోమవారం ఉంటే ఒక పూట పని. తర్వాత మళ్ళీ దీనికి గార్బేజ్ లాక్ కూడా కట్టానండి. ఇదిగోండి చూపిస్తాను మెయిన్. ఇదిగోండి లాక్, లాక్ అనేది కట్టాం అనమాట మనం. లాక్ నేనే కట్టేసానండి, కంప్లీట్ చేసాను. ఇదైతే ఇదిగోండి మా కుర్రోళ్ళు, మా మేస్త్రి గారు, ఈయన నాయక్ గారు అండి, పాత కుర్రోడే, ఈయన పాలిష్ మేస్త్రి గారు. ఇదండి వర్క్. మరి ఈరోజు ఇంతవరకు అయితే కంప్లీట్ చేసాను అనమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. అందరూ.